తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. నీలమేఘశ్యామునకు జయమంగళం, ఇందిరారమణికి శుభమంగళం. నీలమేఘశ్యామునకు జయమంగళం, ఇందిరారమణికి శుభమంగళం. తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నందగోకులమునకు యశోదానందుడై ఆనందమిచ్చిన వాని తిరుపాదములకు శకటమును లీలగా తన్ని ఎగురగొట్టిన పరమ పావనమైన సిరిపాదములకు. నందగోకులమునకు యశోదానందుడై ఆనందమిచ్చిన వాని తిరుపాదములకు శకటమును లీలగా తన్ని ఎగురగొట్టిన పరమ పావనమైన సిరిపాదములకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. బృందావనంబునను గోపికలతో కూడి అహరహము తిరిగిన తిరుపాదములకు మడుగులో కాళి విషనాగు పడగలను నాట్యమాడిన వాని అడుగులకును. బృందావనంబునను గోపికలతో కూడి అహరహము తిరిగిన తిరుపాదములకు మడుగులో కాళి విషనాగు పడగలను నాట్యమాడిన వాని అడుగులకును. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కొండ గొడుగుగా బట్టి గోపగోపికల నెల్ల గోవులను గాచిన వాని తిరుపాదములకు పరీక్షిత్తుకు ప్రాణశక్తినిచ్చుచులోన కదలికలు తెచ్చిన సిరిపాదములకు.
కొండ గొడుగుగా బట్టి గోపగోపికల నెల్ల గోవులను గాచిన వాని తిరుపాదములకు పరీక్షిత్తుకు ప్రాణశక్తినిచ్చుచులోన కదలికలు తెచ్చిన సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తనలోని పాదమున విశ్వమంతయు నిలిపి పాదముంచిన వాని తిరుపాదములకు అర్జునుని రథమునకు సారథిగ మెలగుచు గీత పాడిన వాని సిరిపాదములకు. తనలోని పాదమున విశ్వమంతయు నిలిపి పాదముంచిన వాని తిరుపాదములకు అర్జునుని రథమునకు సారథిగ మెలగుచు గీత పాడిన వాని సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాల కుసలందు విజ్ఞాన వీధులలో వెలుగులను విరజిమ్ము తిరుపాదములకు బ్రహ్మదేవుడెప్పుడు భక్తితోడనుగూడి కడుగుచూ ముదముందు సిరిపాదములకు. వేదాల కొసలందు విజ్ఞాన వీధులలో వెలుగులను విరజిమ్ము తిరుపాదములకు బ్రహ్మదేవుడెప్పుడు భక్తితోడనుగూడి కడుగుచూ ముదముందు సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. భద్రాద్రి నిలయమున భద్రుని ఎదలోన భద్రముగ నెలకొన్న తిరుపాదములకు యాదగిరి శిఖరమున యాదుని నుతిగొన్న పదిలమై మెదలడి సిరిపాదములకు. భద్రాద్రి నిలయమున భద్రుని ఎదలోన భద్రముగ నెలకొన్న తిరుపాదములకు యాదగిరి శిఖరమున యాదుని నుతిగొన్న పదిలమై మెదలడి సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. యోగీంద్ర హృదయ మందిరంబులలోన తిరముగా కొలువుండు తిరుపాదములకు శ్రీ వెంకటాచల శిఖరమందుననెప్పుడు భక్తులను బ్రోచేటి సిరిపాదములకు యోగీంద్ర హృదయ మందిరంబులలోన తిరముగా కొలువుండు తిరుపాదములకు శ్రీ వెంకటాచల శిఖరమందుననెప్పుడు భక్తులను బ్రోచేటి సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.